గ్రీకు వీరుడు ఆర్కిమెడిస్ రూపకం. రచన డాక్టర్ సివి సర్వేశ్వర శర్మ. నిర్వహణ శ్రీ బేతా రామసూర్యప్రకాశరావు.
సైరాక్యూస్ రాజు హైరో టూ భగవంతునికి ఒక బంగారు కిరీటం సమర్పించాలనే ఆలోచనతో బంగారు పనివానికి కొంత బంగారం ఇచ్చి కిరీటం తయారు చేయించాడు.
మంత్రివర్య, ఆ కిరీటాన్ని పరిశీలించండి.
ప్రభు,
మేము కొలిచే భగవంతునికి ఆ కిరీటాన్ని సమర్పించాల్సి ఉంది. బంగారు పనివానికి స్వచ్ఛమైన బంగారం ఇచ్చాం. కిరీటం తయారు చేసినప్పుడు బంగారంలో ఏమైనా ఇతర లోహాలు కలిపి కల్తీ చేశాడేమో చూడండి.
కిరీటం ఆకృతి బాగానే ఉంది, కానీ ఇందులో కల్తీ జరిగినది లేనిది గుర్తించడం అంత తేలికైన విషయం కాదు ప్రభు.
మంత్రివర్య, ఈ కిరీటంలో ఉన్నది ఖచ్చితంగా అంతా స్వచ్ఛమైన బంగారం అనే విషయం ఎలా తెలుస్తుంది?
కిరీటాన్ని కరిగిస్తే అసలు విషయం తెలుస్తుంది మహాప్రభు.
కిరీటం కరిగిస్తే ఎలా? కిరీటం ఆకృతి ఏమాత్రం చెడకుండా కిరీటంలో ఉన్నది స్వచ్ఛమైన బంగారం అని తేల్చి చెప్పడం ఎలా? ఎవరైనా ఆ పని చేయగలరేమో తెలుసుకొని వారిని పిలిపించండి.
ఈ కిరీటాన్ని పరీక్షించి అందులో ఉన్నది స్వచ్ఛమైన బంగారమేనని, కల్తీ ఏమీ జరగలేదని చెప్పగల మేధావి నా దృష్టిలో ఒకరున్నారు. అతనే ఆర్కిమెడిస్.
సరే, వెంటనే ఆయనను పిలిపించండి.
తప్పకుండా పిలిపిస్తాను ప్రభు.
మంత్రివర్య, ఆర్కిమెడిస్ని తీసుకువచ్చారా?
ప్రభు, చిత్తం ప్రభు. వీరే ఆర్కిమెడిస్. ఈయన గొప్ప గణిత శాస్త్రవేత్త, భౌతిక శాస్త్ర విజ్ఞానవేత్త. ఈయనతో మీరు మాట్లాడి ఏమి చేయాలో తెలియజేయండి ప్రభు.
చూడండి ఆర్కిమెడిస్, మీ గురించి మా మంత్రి గారు చెప్పారు. మేము ఒక బంగారు పనివానికి స్వచ్ఛమైన బంగారం ఇచ్చి నా ఇష్ట దైవానికి సమర్పించేందుకు ఒక కిరీటం తయారు చేయమన్నాను. ఈ కిరీటం తయారీలో బంగారానికి వెండి లేదా రాగి కలిపి ఈ కిరీటం తయారు చేసాడేమో అని నాకు అనుమానంగా ఉంది.
కిరీటం బాగానే తయారు చేశాడు ప్రభు.
సరే, దాన్ని పరీక్షించి అందులో కల్తీ జరిగింది లేనిది నిర్ధారించాలి. దాని ఆకృతి ఏమాత్రం పాడు కాకూడదు సుమా. దాని మీద ఏ రకమైన గీతలు పెట్టకూడదు.
కిరీటాన్ని జాగ్రత్తగా పరిశీలించాను. ఏ విధంగానైనా దీన్ని పరీక్షించి కల్తీ ఉన్నది లేనిది కనుగొనే ప్రయత్నం చేస్తాను. నాకు పరిష్కార మార్గం తట్టగానే ఈ కిరీటాన్ని తీసుకువెడతాను. నా శక్తి వంచన లేకుండా ఈ విషయంపై దృష్టి నిలిపి పరిష్కారం తెలుసుకుంటాను ప్రభు.
సరే, ఎన్ని రోజుల్లో మీరు పరిష్కారం కనుగొనగలరు?
ప్రభు, ఇన్ని రోజులని చెప్పలేను. ఎప్పుడు నా మనసుకు మార్గం తెలుస్తుందో అప్పుడు వస్తాను.
సరే, మీ ఇష్టం. మహామంత్రి ఆయన్ను వారి ఇంటి వద్దకు పంపే ఏర్పాటు చూడండి.
ప్రభు, అలాగే ప్రభు.
అది సిసిలియన్ పట్టణం. సాయంత్రం సమయం అవుతోంది. పట్టణ వీధులన్నీ చక్కని దుస్తులు ధరించిన జనసమూహంతో కలకలలాడుతున్నాయి. కొంతమంది కాఫీ అంగళ్లలో కూర్చుని పిచ్చాపాటీ మాట్లాడుకుంటున్నారు. మరికొంతమంది వైన్ను కొద్ది కొద్దిగా సేవిస్తూ కబుర్లు చెప్పుకుంటున్నారు.
నావికులు తమ సాహసయాత్రల గురించి బడాయి కబుర్లు చెప్పుకుంటున్నారు. ఈ వాతావరణం అకస్మాత్తుగా మారిపోయింది. అందరూ నిశ్శబ్దంగా ఉండిపోయారు. కొంతమంది కూర్చున్నవారు ఆశ్చర్యంగా నుంచుని తెల్లబోయి చూస్తున్నారు. ఒకరి నుండి మరొకరికి ప్రశ్నలు వెలువడుతున్నాయి. కొంతమంది మహిళలు భయంతో వణికిపోయారు.
దీనికి కారణం అకస్మాత్తుగా రోడ్డు మధ్య నుండి నగ్నంగా ఒంటిమీద నూలుపోగు లేకుండా అంధుని మాదిరి ఒకతను పరుగులు తీస్తున్నాడు. అతని పరుగుకు ఎదురయ్యే ఏ అడ్డంకిని పట్టించుకోవడం లేదు. ఆయన ఒకే మాట పదే పదే అరుస్తూ పరిగెత్తుతున్నాడు. అతను అరుస్తున్న మాట యురేకా యురేకా. ఇది గ్రీకు పదం. దీని అర్థం నేను కనుగొన్నాను, నేను కనుగొన్నాను అని. ఆ పరుగులు తీస్తున్న వ్యక్తి ఎవరో కాదు, ఆర్కిమెడిస్.
అతను మెకానికల్ ఇంజనీర్, గణిత శాస్త్రవేత్త. ఆనాటి నాగరిక ప్రజలందరికీ సుపరిచితమైన పేరు. కొంతమంది అతనికి మతి భ్రమించిందనుకున్నారు. మరికొందరు మధ్యాహ్నపు ఎండ వేడికి తట్టుకోలేక ఇలా ప్రవర్తిస్తున్నాడు అనుకున్నారు. ఈ విధంగా అతడు ఎందుకు ప్రవర్తించాడో జనానికి ఆ మర్నాడు గాని తెలియలేదు.
ప్రభు, మీరు చేయించిన బంగారు కిరీటం స్వచ్ఛమైన బంగారంతో చేయబడిందా, కల్తీ చేయబడిందా తెలుసుకోగలను.
తప్పక కనుగొనండి. నేను మీకు బంగారం కిరీటం ఇస్తాను. ఇంత తక్కువ సమయంలో పరిష్కారం ఎలా కనుగొనగలిగారు?
ప్రభు, నేను నీటి తొట్టిలో స్నానం చేయడానికి దిగాను. నేను నీటి తొట్టిలో పడుకోగానే నీటి తొట్టిలో నీటి మట్టం పెరిగింది. ఈ పెరిగిన నీటి మట్టం నా శరీరం ఆక్రమించిన స్థలంలోని నీరు పైకి ఉబికి నీటి మట్టం పెరిగింది. అప్పుడు నాకు మనసులో ఆలోచన మెరిసింది. ఆ ఆనందంలో నన్ను నేను మర్చిపోయి ఒంటి మీద బట్టలు ఉన్నాయో లేదో కూడా చూసుకోకుండా పట్టణపు వీధుల్లో యురేకా యురేకా అంటూ పరుగులు తీశాను.
ఇప్పుడు మీరు బంగారు కిరీటాన్ని ఏ విధంగా పరీక్షించి విషయాన్ని తెలుసుకుంటారు?
ప్రభు, ఒక పెద్ద పాత్రలో నిండా నీరు పోయించి తెప్పించండి. మీ బంగారు కిరీట విషయం మీరే గమనించవచ్చు.
మహామంత్రి ఆ ఏర్పాటు చూడండి.
ప్రభు, అలాగే ప్రభు.
ఇక్కడ పెట్టండి. ఇప్పుడు ఈ పాత్ర నీటిలో ఈ కిరీటాన్ని ముంచుతాను. ఈ కిరీట బరువు నీటిలో మునగగానే తగ్గుతుంది. ఎంత తగ్గుతుంది అంటే, ఈ కిరీటం పాత్రలోని నీటిని కొంత తొలగించింది కదా, ఆ నీటి బరువు అంత బరువును ఈ కిరీటం నీటిలో మునిగినప్పుడు కోల్పోతుంది.
అది సరే, ఇప్పుడు ఏమి చేయాలి?
ఈ కిరీట బరువుతో సమాన బరువు గల బంగారం తెప్పించండి ప్రభు.
మహామంత్రి ఏర్పాటు చేయండి.
ప్రభు, చిత్తం ప్రభు.
ఇప్పుడు పాత్ర నిండా నీళ్లు మళ్ళీ తీసుకుందాం. ఇప్పుడు ఈ నీటిలో మీరు తెప్పించిన కిరీట బరువుతో సమాన బరువు గల బంగారం వేస్తున్నాను. చూడండి, మళ్ళీ ఈ బంగారం కూడా కొంత నీటిని పాత్ర నుండి తొలగించింది.
అవును, తొలగించింది.
కిరీటం బంగారం స్వచ్ఛమైనదైతే రెండు సందర్భాల్లో తొలగించబడిన నీటి బరువులు సమానంగా ఉండాలి కదా ప్రభు.
అవును కదా.
చూడండి, ఈ రెండు సందర్భాల్లో తొలగించబడిన నీటి బరువు సమానంగా లేదు. అంటే తయారు చేయబడిన బంగారు కిరీటంలో కల్తీ జరిగిందన్నమాట.
శభాష్, మీ తెలివికి జోహార్లు. సమస్యను సులువుగా పరిష్కరించారు. కిరీటం రూపం చెడకుండా, దాని మీద చిన్న గీత కూడా పడకుండా కిరీటంలోని బంగారం కల్తీ అని చెప్పడం చాలా గొప్ప విశేషం.
మీరు నాకు ఇచ్చిన సమస్య పరిష్కారం కోసం చేసిన ఆలోచన ఒక సరికొత్త సూత్రం ప్రతిపాదించేందుకు కారణమైంది. బహుశా ఇది చరిత్రలో ఒక ముఖ్యమైన సంఘటనగా నిలిచిపోతుంది.
వినడానికి నాకు చాలా ఆనందంగా ఉంది. ఈ సంఘటన ఆధారంగా మీరు ప్రతిపాదించబోయే సూత్రం ఏమిటో చెప్పండి.
ఏదైనా ఒక వస్తువు ఒక ద్రవంలో పూర్తిగా మునిగి ఉన్నప్పుడు అది కొంత బరువును కోల్పోతుంది. ఈ కోల్పోయిన బరువు ఆ వస్తువు మునిగి ఉన్నప్పుడు తొలగించిన ద్రవం బరువుకు సమానంగా ఉంటుంది ప్రభు.
చాలా బాగుంది. ఇది తప్పక ఆర్కిమెడిస్ సూత్రంగా చరిత్రలో నిలిచిపోతుంది. మీతో మాట్లాడుతుంటే సరికొత్త విషయాలు తెలుస్తున్నాయి. నాకు ఎంతో కాలంగా ఒక సందేహం ఉంది. దానికి జవాబు మీరు చెప్పగలరనుకుంటాను.
మీరు ప్రభువులు, సందేహం చెప్పండి. వీలైతే ఇప్పుడే చెప్తాను, లేకపోతే ఆలోచించి త్వరలోనూ చెప్తాను.
ఇప్పుడు ఇనుముతో తయారైన మేకు నీటిలో వేస్తే అది నీటిలో మునిగిపోతుంది. కానీ ఇనుముతో తయారైన ఓడ నీటిలో తేలుతూ ఉంటుంది. ఇది ఎలా సాధ్యమవుతుంది?
ప్రభు, వాడ నిర్మాణంలో బోలెడంత ఖాళీ ప్రదేశం ఉంటుంది. ఇందులో గాలి ఉంటుంది. అందువల్ల ఆ వాడ యొక్క సగటు సాంద్రత నీటి సాంద్రత కంటే తక్కువగా ఉంటుంది. ఫలితంగా వాడ నీటిలో మునక్క తేలుతుంది.
మరి సాంద్రత అంటే ఏమిటి?
వస్తువు నిర్మాణంలో పదార్థం కూర్పు బిగుతుగా ఉంటే ఆ వస్తువు సాంద్రత ఎక్కువగా ఉంటుంది. ఆ విధంగా కాకుండా వస్తువు నిర్మాణంలో పదార్థం కూర్పు వదులుగా ఉంటే ఆ వస్తువు సాంద్రత తక్కువగా ఉంటుంది. ఉదాహరణకు ఒక బెండు బిరడా కన్నా ఇనుప మేకుకు సాంద్రత ఎక్కువగా ఉంటుంది. ద్రవాల విషయంలో నీటి కన్నా పాదరసానికి సాంద్రత ఎక్కువ.
చూడండి ఆర్కిమెడిస్, ఒక వస్తువు ఒక ద్రవంలో మునిగినప్పుడు అది ఎందుకు కొంత బరువును కోల్పోతుంది?
ఒక వస్తువు ద్రవంలో మునిగి ఉన్నప్పుడు వస్తువుపై ఆ ద్రవం ఊర్ధ్వ దశలో బలం ప్రయోగిస్తుంది. మనం నీటిలో దిగినప్పుడు నీరు మనల్ని పైకి గెంటుతుంది. అది ఊర్ధ్వ బలం. ఈ ఊర్ధ్వ బల పరిమాణం ద్రవ సాంద్రతపై ఆధారపడి ఉంటుంది. ప్రభు, ఉదాహరణకు ఒక బెండు బెరడాను వరుసగా నీటిలోనూ పాదరసంలో ముంచినాం అనుకుందాం. నీటిలో బెండు బెరడాను ముంచడానికి ప్రయోగించే బలం కన్నా పాదరసంలో ముంచడానికి ఉపయోగించే బలం ఎక్కువగా ఉంటుంది. అందుకే ద్రవాల్లో ఊర్ధ్వ బలం ఆ ద్రవ సాంద్రతపై ఆధారపడి ఉంటుంది.
సమాన బరువులు గల ఒక ఇనుప మేకును బెండు బిరడాను నీటిలో వేస్తే మేకు నీటిలో మునుగుతుంది, బెండు బిరడ నీటిలో తేలుతుంది. ఇలా ఎందుకు జరుగుతుంది?
నీటి సాంద్రత కన్నా బెండు బెరడ సాంద్రత తక్కువ, ఇనుప మేకు సాంద్రత ఎక్కువ. అందువల్ల నీటిలో బెండు బెరడ తేలుతుంది, ఇనుప మేకు మునుగుతుంది.
చూడు ఆర్కిమెడిస్, మన నిత్య జీవితంలో ఇటువంటి అనుభవాలు ఎదురవుతూ ఉంటాయి.
ప్రభు
కారణాల గురించి మనం పట్టించుకోం. ఆ కారణాలు తెలుసుకుంటే భలే ఆనందంగా ఉంటుంది.
ప్రభు ద్రవాలకుండే ఊర్ధ్వ బలం మన నిత్య జీవితంలో అనేకసార్లు అనుభవంలో గమనిస్తూ ఉంటాం. ఉదాహరణకు ఒక బావిలో నీరు పైకి తెచ్చుకునేందుకు చేదను వేస్తాం. ఆ చేద నీటితో బావి నీటిలో మునిగి ఉన్నప్పుడు బరువు తక్కువగా ఉంటుంది. ఆ నీటి చేద బావి నీటి నుండి బయటికి వచ్చినప్పుడు ఎక్కువ బరువుగా ఉంటుంది. ఇలా నీటి చేద బావి నీటిలో మునిగి ఉన్నప్పుడు నీటికి గల ఊర్ధ్వ బలం వల్ల అది తక్కువ బరువుతో ఉంటుంది.
ప్రభువులు అనుమతిస్తే నాకొక సందేహం ఉంది, దాన్ని అడుగుతాను ప్రభు.
సరే మంత్రివర్య, పరిపాలన వేరు, సంఘటనల వెనుక కార్యకారణాలు అన్వేషించడం వేరు. ఇటువంటి మేధావులు తెలియజేసేదే శాస్త్ర విజ్ఞానం. ప్రకృతిలో కనిపించే సంఘటనల వెనుక గల రహస్యాలు చెప్పగలిగిన వారుంటే వినడానికి ప్రతి ఒక్కరికి ఆసక్తిగానే ఉంటుంది.
ఆర్కిమెడిస్ మహాశయ, మనిషి బ్రతికున్నప్పుడు నీటిలో పడితే మునిగిపోతాడు. కానీ అదే మనిషి నీటిలో మరణించిన తర్వాత శవంగా మారి నీటిలో తేలుతాడు. ఇది ఎలా సాధ్యమవుతుంది?
బ్రతుకున్న మనిషి సగటు సాంద్రత నీటి సాంద్రత కన్నా ఎక్కువ.
అందువల్ల బ్రతుకున్న మనిషి నీటిలో మునిగిపోతాడు. అతడు నీటిలో మునగకుండా ఉండాలంటే నీటిలో ఈదాలి. మనిషి చనిపోయిన తర్వాత నీటిపైకి తేలుతాడు. కారణం, అతడి శరీరం శవం కాగానే ఉబ్బిపోతుంది. ఎందుకంటే శరీరంలోకి నీరు వెళ్ళడంతో పాటు శరీరంలో కొన్ని వాయువులు ఏర్పడతాయి. వీటి ఫలితంగా శవం సగటు సాంద్రత నీటి సాంద్రత కన్నా తక్కువ అవుతుంది. అందుకే శవం తేలుతుంది. ఇందులో మీరు ఒక విషయం గమనించాలి. శవం తలకాయ సాంద్రత నీటి సాంద్రత కన్నా ఎక్కువగా ఉంటుంది. అందుకే శవం తలకాయ నీటిలో మునిగి ఉంటుంది, శరీరం నీటిపై తేలుతూ కనిపిస్తుంది.
ఆర్కిమెడిస్ చాలా పురాతన కాలానికి చెందిన గొప్ప గణిత శాస్త్రవేత్త, భౌతిక శాస్త్రంలో విశేష పాండిత్యం గల మహావ్యక్తి. ఇతని తండ్రి గ్రీకు దేశానికి చెందిన ఖగోళ శాస్త్రవేత్త. అలెగ్జాండ్రియాలో చదువుకున్నాడు. యూక్లిడ్ మహాశయునికి అనుచరుడైన సినన్ ఆఫ్ సమోస్కు ప్రియ శిష్యుడు. ఆర్కిమెడిస్ పేరు తెలియని విద్యార్థులు ఉండరు. ఈనాటికి ఆర్కిమెడిస్ సూత్రాలు ఆమోదింపబడుతూనే ఉన్నాయి.
సరుకులతో పూర్తిగా నిండిన ఓడ సముద్రంలో మునిగిపోతే దానికి కప్పీలు తులాదండాల సహాయంతో పైకి తీసి ఒడ్డుకు చేర్చిన ఘనుడు ఆర్కిమెడిస్. ఈ అద్భుతాన్ని వీక్షించిన బోలెడంత జనసమూహం ఆర్కిమెడిస్ చేసిన ఈ అద్భుతాన్ని చూసి ఎంతో ఆశ్చర్యపోయారు. ఆర్కిమెడిస్ ఈ సందర్భంగా జనం మధ్య నుంచి ఒక మాట చెప్పాడు. నాకు నిలబడ్డానికి ఒక చోటు చూపించండి, నేను ఈ భూగోళాన్ని కదిలించి వేస్తాను. తులాదండాన్ని ఉపయోగించి చాలా పెద్ద బరువును కూడా చిన్న బరువుతో పైకెత్తవచ్చని ఇప్పుడే మీకు ఓడను సముద్రంలో మునిగి ఉన్నదానిని బయటకు తీసి చూపించాను. అదేవిధంగా తులాదండంలో తక్కువ నిడివిగల భాగాన్ని భూమి కింద సంధించి ఎక్కువ నిడివిగల భాగాన్ని చేతితో అదిమి పెట్టి భూమిని పైకి ఎత్తగలను. ఈ తులాదండం ఆనుకుని ఉండే ఆధారం భూమికి దగ్గరలో ఉండాలి అని చెప్పాడు.
ఆర్కిమెడిస్ తులాదండాల సూత్రాలను, అందులోని రకాలను కనుగొని తెలియజేశాడు. సైన్సులో అనేక కొత్త విషయాలు సాధించిన ఘనత ఆర్కిమెడిస్ది. తులాదండాలు, కప్పీల సహాయంతో యుద్ధానికి పనికివచ్చే యంత్ర పరికరాలు నిర్మించాడు. దర్పణాలపై సూర్యకాంతి ప్రభావం ఏ విధంగా ఉంటుందో అధ్యయనం చేశాడు. గణిత శాస్త్రంలో ఆర్కిమెడిస్ కనుగొన్న అనేక విషయాలు గణిత శాస్త్రంలోనూ అనువర్తిత గణిత శాస్త్రంలోనూ ఎంతగానో ఉపయోగపడ్డాయి. గణిత శాస్త్రంలో తరచూ ఉపయోగపడే పై విలువ ఖచ్చితత్వంతో కనుగొని తెలియజేశాడు ఆర్కిమెడిస్.
దాని విలువ three point one four zero eight నుండి three point one four two nine మధ్య ఉంటుందని స్పష్టం చేశాడు. విశ్లేషణ రేఖాగణితంలో అంటే ఎనలిటికల్ జామెట్రీలో అద్భుతమైన కృషి చేశాడు ఆర్కిమెడిస్. గోళము, శంఖుల లక్షణాలు గురించి ఎన్నెన్నో కొత్త విషయాలు ఆవిష్కరించాడు.
గోళాలు, స్తూపాలు, వృత్తం, కొలతలు, తేలే వస్తువులు, తులాదండాలు, త్రాసు ఇలాంటి అంశాల మీద ఎన్నో గ్రంథాలు రచించాడు.
సబ్మెరియన్స్ సముద్ర జలాల్లో మునిగి ఎలా ఉంటుందో వివరించాడు ఆర్కిమెడిస్. సబ్మెరియన్స్లో అంటే జలాంతర్గాములలో నిశ్చలత చెడకుండా ఉండేందుకు నీరు నిల్వచేయు తొట్టెలు ఉంటాయి. ఈ తొట్టెలలో నీరు నింపుతారు. దీనివలన మొత్తం జలాంతర్గామి సగటు సాంద్రత సముద్రపు నీటి సాంద్రత కన్నా ఎక్కువ కావడం వలన అది సముద్రపు నీటిలో మునిగి ఉంటుంది అని ఆర్కిమెడిస్ వివరించడం జరిగింది.
మంచు సాంద్రత నీటి సాంద్రత కన్నా తక్కువగా ఉండడం వల్లే నీటిపై మంచు దెబ్బలు తేలుతూ కనిపిస్తాయి అని చెప్పాడు.
ఆర్కిమెడిస్ తాను ప్రతిపాదించిన సూత్రం ద్రవాలకు మాత్రమే గాక వాయువులకు కూడా సరిపడుతుందని చెప్పాడు. ఒక బెలూన్లో గాలి కంటే తేలికైన హైడ్రోజన్ లేదా హీలియం వాయువును నింపినప్పుడు అది బాగా ఉబ్బుతుంది. ఈ ఉబ్బిన బెలూన్ ఆక్రమించిన స్థలంలోని గాలి బరువు ఈ వాయువుతో నింపిన బెలూన్ బరువు కన్నా ఎక్కువ కాబట్టి ఈ బెలూన్ గాలిలో పైకి ఎగురుతూ వెడుతుందని వివరించడం జరిగింది.
ఆర్కిమెడిస్ స్థితిశాస్త్రంకు సంబంధించి ఎందుకు వస్తువులు నిశ్చలంగా ఉంటాయి అనే విషయంపై కొత్తగా సిద్ధాంతాలు రూపొందించాడు.
ఆర్కిమెడిస్ కనుగొన్న అద్భుతాలలో ఆర్కిమెడిస్ వాటర్ స్క్రూ ఒకటి. ఇప్పటికీ పంపులు అందుబాటులో లేని చోట దీనిని ఉపయోగించి నీటిని లోతక్కువ ప్రాంతాల నుండి మెరక ప్రాంతాలకు తోడడానికి ఈ వాటర్ స్క్రూను ఉపయోగిస్తున్నారు. ఇది స్తూపాకారంగా ఉంటుంది. ఇందులో వెడల్పాటి స్క్రూ పైకి కిందకి కదులుతూ ఉంటుంది. దీని ఒక కొన నీటిలో ఉంచుతారు. పిడిని తిప్పుతూ ఉంటే స్తూపాకార పాత్రలోని స్క్రూ తిరుగుతూ నీటిని పైకి తోడుతుంది.
ఆర్కిమెడిస్ రాసిన ఎలిమెంట్స్ ఆఫ్ మెకానిక్స్ అనే పుస్తకంలో యంత్రాలకు సంబంధించిన సిద్ధాంతాలను రాశాడు. ఆయన రూపొందించిన దర్పణాలు ఈజిప్టులో టాలమీ నిర్మాణం చేసిన లైట్ హౌస్లలో ఉపయోగించారు. ఈ దర్పణాల ప్రభావం వల్ల లైట్ హౌస్ ఉపరిభాగంలో మండే మంటల వెలుతురు రాత్రి సమయాల్లో లైట్ హౌస్కు సముద్రంలో యాభై కిలోమీటర్ల దూరంలో ఉన్న ఓడలోని కెప్టెన్లకు కనిపించేది.
రోమన్లు అంకెల్లో పదివేలు చాలా పెద్ద సంఖ్యగా భావించేవారు. ఆర్కిమెడిస్ వీరి భావనతో ఏకీభవించలేదు. దీనికి జవాబు అన్వేషించే విధానంలో అతను ఘాతాలు అంటే పవర్స్ కనుగొన్నాడు. అతని సిద్ధాంతం ప్రకారం అతిపెద్ద సంఖ్య ఒకటి into ten to the power of sixty two అంటే ఒకటి తర్వాత అరవై రెండు సున్నాలన్నమాట.
ఆర్కిమెడిస్ క్రీస్తు పూర్వం రెండు వందల ఎనభై రెండులో సైరాక్యూస్ పట్టణంలో జన్మించారు. అతని తండ్రి పేరు ఫిడియాస్. ఆర్కిమెడిస్ స్నేహితుడైన హెరాక్లేడ్ రాసిన ఆర్కిమెడిస్ జీవిత చరిత్ర మాత్రమే ఆధారంగా మిగిలింది. ఆర్కిమెడిస్ సైరాక్యూస్ రాజు హైరోకు బంధువని కొంతమంది వాదన.
అతని పద్ధతులు గణిత శాస్త్రంలో క్యాలిక్యులస్ అనే కొత్త విభాగానికి నాందీవచనం పలికాయి. ఆ తర్వాత రెండు వేల సంవత్సరాలకు సర్ ఐజాక్ న్యూటన్ ఈ విభాగాన్ని కనుగొని అభివృద్ధి చేశాడు.
ఆర్కిమెడిస్ ఒక గణిత శాస్త్రవేత్తగా ఎంతో కృషి చేసి ఈ ఆధునిక యుగానికి కూడా ఉపయోగపడే విధానాలు చాలా రూపొందించాడు. అయితే పూర్తిగా ఖచ్చితమైన ఆధారాలు మనకు లభించలేదు. కానీ పురాతన కాలపు గణిత శాస్త్రజ్ఞుడైన ఆర్కిమెడిస్ యాంత్రిక శాస్త్ర సిద్ధాంతాలు, ద్రవస్థితి శాస్త్రాలపై ఈనాటికి పనికి వచ్చే సూత్రాలు ఆనాడే రూపొందించిన మహాజ్ఞాని ఆర్కిమెడిస్. ఆర్కిమెడిస్ కనుగొన్న అనేక సిద్ధాంతాలు గ్రంథస్థం కాకపోయినా ఆ తరం మనుషులు, ఆ తరువాత తరతరాల జనం ఆయనను ఒక అసాధారణ మేధావిగా, సిద్ధాంతాలను కనుగొన్న తొలి వ్యక్తిగా గుర్తించి గౌరవిస్తున్నారు.
సైరాక్యూజ్ రేవు పట్టణాన్ని ముట్టడించేందుకు సముద్రయానం చేస్తూ వచ్చిన రోమన్ సైన్యాన్ని, ఆ నాయకుడిని మూడు సంవత్సరాలు సముద్రం నుండి రేవు పట్టణానికి చేరకుండా వ్యూహం పన్నిన ఇంజనీర్ ఆర్కిమెడిస్ ప్రతిభా విశేషాలకు ముగ్ధుడైన రోమన్ సైన్యం అధిపతి అయిన మార్సిలస్ ఆర్కిమెడిస్ని చూడాలని నిర్ణయించుకున్నాడు. వెంటనే సైన్యానికి తన ఆజ్ఞలు జారీ చేశాడు. ఆర్కిమెడిస్ను తప్పక తన వద్దకు తీసుకురావాలని హుకుం జారీ చేశాడు.
తూర్పు వైపు నుండి సముద్ర మార్గం గుండా నౌకలపై వేలాది రోమన్ సైన్యం సైరాక్యూజ్ రేవు పట్టణాన్ని స్వాధీనం చేసుకునేందుకు తరలివస్తున్నారు.
సిపాయిల్లారా, ఈ రేవు పట్టణాన్ని మనం కేవలం పాతిక మంది సిపాయిలు మాత్రమే కాపలా కాస్తున్నాం. కానీ వేలాది మంది రోమన్ సిపాయిలు తళతళలాడే తెరచాపలతో పడవలపై సముద్రం గుండా మనపై దండెత్తడానికి వస్తున్నారు. రోమన్ సైనికుల చేతిలో మనం చిత్తుగా ఓడిపోవడం తప్పదనిపిస్తోంది. ఎందుకైనా మంచిది, ఈ విషయం మన నాయకుడికి చెప్పి వస్తాను. మీరు నేను తిరిగి వచ్చే వరకు అప్రమత్తంగా ఉండండి.
నాయక, మన రేవు పట్టణం స్వాధీనం చేసుకునేందుకు వేలాది రోమన్ సైనికులు తూర్పు వైపు నుండి దండయాత్రకు వస్తున్నారు. వారు వస్తున్న పడవల తెరచాపలు తూర్పున ఉదయిస్తున్న భానుని ఎండలో తళతళా మెరుస్తున్నాయి.
రేవు పట్టణానికి కాపలాకు వస్తున్న సిపాయిలు ఎంతమంది ఉన్నారు?
కేవలం పాతిక మంది, నాతో కలుపుకొని.
మీరు ఎవ్వరూ ఆందోళన పడనవసరం లేదు. సులువుగా మీరు ఆ రోమన్ సైనికులను మట్టి కరిపించే పద్ధతి నేను చెప్తాను. జాగ్రత్తగా నేను చెప్పినట్లు చేయండి.
మీరు చెప్పిన విధంగా చేస్తాము. చెప్పండి నాయక.
నేను ఇటువంటి ప్రమాదం ఎప్పుడో ఒకప్పుడు వస్తుందని ముందుగానే ఊహించాను. అందుకే యుద్ధ ఆయుధాలను తయారు చేసి సిద్ధంగా ఉంచాను.
ఆయుధాలు ఎక్కడ ఉన్నాయి? వాటిని ఉపయోగించడం ఎలా?
చెరుకు రసాన్ని ఉడికించి బెల్లం తయారు చేసి కొన్ని పెనాలను తెప్పించాను. వాటికి లోపల వైపు తలాలపై దర్పణాలు అతికించాను. ఇప్పుడు ఒక్కొక్క పెనం ఒక్కొక్క పెద్ద పుటాకార దర్పణంగా పనిచేస్తుంది. ఒక్కొక్క పెనాన్ని ఒక్కొక్క రెండెడ్ల బండిపై ఎక్కించండి.
ఎక్కించి ఏమి చేయమంటారు నాయక?
మీరు పాతిక మంది సిపాయిలు ఉన్నారు. నువ్వు నాయకుడుగా ఉండు. ఒక్కొక్క బండికి ముగ్గురు సిపాయిలను కేటాయించు. ఇందులో ఇద్దరు సిపాయిలు ఎద్దుల్లో కాడి భుజాన్ని ఎత్తుకొని ఉంటారు. మూడవ సిపాయి బండిలో ఉన్న పెనానికి కావలసిన విధంగా కదుపుతూ కాడికి ఉన్న సిపాయిలు ఎలా కదపాలో చెప్తూ ఉంటారు.
మీరు చెప్పినట్లు చేయిస్తాను. ఈ ఏర్పాటు వల్ల రోమన్ సైనికులు ఏ విధంగా ఓడిపోతారు?
రోమన్ సైనికులు తూర్పు వైపు నుండి వస్తున్నారు. వారు వస్తున్న పడవల తెరచాపలు ఎండలో తలతలా మెరుస్తున్నాయని చెప్తున్నారు కదా. అంటే తూర్పున సూర్యుడు ఉదయించి తన కిరణాలను ప్రసరిస్తున్నాడు. మీరు చేయవలసిన పని ఏమిటంటే బండి మీద పెట్టిన పెనాల దిశలను మారుస్తూ ఈ సూర్య కిరణాలు వాటిలో పడేటట్లు చేయండి. ఈ సూర్య కిరణాల పుటాకార దర్పణములుగా పనిచేస్తున్న ఈ పెనాలు పరావర్తనం చెందించి వాటి నాభిల వద్ద ఈ కిరణాలు కేంద్రీకృతం చేస్తాయి. ఎండలో భూతద్దం పెట్టి దాని నాభి వద్ద దూది ఉంచితే ఏమవుతుంది? అదేవిధంగా తెరచాపలపై ఈ దర్పణాల నాబులు పడేటట్లు వాటిని తిప్పితే తెరచాపలు అంటుకుని పడవలు దగ్ధమైపోతాయి.
గ్రీకు సిపాయి నాయకుడు చెప్పినట్లు ఆ కొత్త తరహా యుద్ధ ఆయుధాలను వాడాడు. నాయకుడు చెప్పినట్లు తెరచాపలు అంటుకున్నాయి. ఏదో ప్రమాదం ముంచుకు వస్తోందని చాలామంది రోమన్ సైనికులు సముద్రంలోకి దూకి ప్రాణాలు కోల్పోయారు.
ఒక రోమన్ సైనికుడు బతికి బట్టకట్టి సైరాక్యూస్ పట్టణంలో ప్రవేశించి ఆ నాయకుడు ఇంటికి వెళ్ళాడు. ఆ నాయకుడు నేలపై గణితం చేస్తున్నాడు. రోమన్ సైనికుని నీడ ఆ నేలపై పడింది. ఎవరు అన్నట్లు తలెత్తాడు నాయకుడు.
నేను రోమన్ సైనికుడిని, మీరు ఆర్కిమెడిస్. మా నాయకుడు మార్సెలస్ మిమ్మల్ని తీసుకురమ్మన్నాడు. నాతో రండి.
నేను గణితం చేసుకుంటున్నాను, నేను రాను.
అంతే, రోమన్ సైనికుడు తన కత్తితో ఆర్కిమెడిస్ తల నరికేశాడు. ఈ సంఘటన క్రీస్తు పూర్వం రెండు వందల పన్నెండులో జరిగింది. ఒక మేధావి ఈ విధంగా కనుమరుగైపోయాడు. క్రీస్తు పూర్వమే సౌరశక్తిని యుద్ధాయుధంగా ఉపయోగించిన అపర మేధావి. అందుకే మేధావులు తమను తాము రక్షించుకుంటూ తమ మేధాశక్తిని సమాజ శ్రేయస్సు కోసం వినియోగించాలి. అంతటి గొప్ప శాస్త్రవేత్త ఆర్కిమెడిస్ ఆ విధంగా మరణించినప్పటికీ ఆయన కనుగొన్న అనేక సైన్స్ విషయాలు ఇప్పటికీ ఇంకా ఎప్పటికీ ఆయనను మానవజాతిలో సజీవంగానే ఉంచుతున్నాయి.
గ్రీకు వీరుడు ఆర్కిమెడిస్ రూపకం విన్నారు. రచన డాక్టర్ సివి సర్వేశ్వర శర్మ, నిర్వహణ శ్రీ బేతా రామసూర్యప్రకాశరావు. ఇందులో ఆర్కిమెడిస్ శ్రీ ఎం చందర్రావు, హైరోరాజు శ్రీ కోరుకొండ శేషగిరిరావు, మంత్రి శ్రీ ఈటి రాంబాబు, గ్రీకు సిపాయి శ్రీ పివి రామ్గోపాల్, రోమన్ సైనికుడు శ్రీ ఎన్ సుధాకర్ రెడ్డి. వ్యాఖ్యానం శ్రీ బేతా రామసూర్యప్రకాశరావు, శ్రీమతి సిహెచ్ బృందాకుమారి.